Hello guys, welcome back our channel Manjula Baddi. మన్ అందరు మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని కోరుకుంటూ మా స్కూల్ అయితే చూడండి మస్తు నీట్గా ఉంది. మేము ఉన్నప్పుడు అయితే ఇట్లా లేకుండే, ఇంత మంచిగా లేకుండే బాత్రూమ్స్ ఇవన్నీ. ఇప్పుడు మాత్రం సూపర్ ఉన్నాయి చూడండి. చిన్న స్కూలే కానీ చూడడానికి అయితే మంచిగా ఉంది కదా, లోపల కూడా మంచిగా ఉంటుంది. చూ చూసేద్దాం పదండి. ఉన్నప్పుడైతే ఇంట్లోనైతే కాంపౌండ్ వాళ్ళు ఇట్లా ట్యాంక్ ఇవైతే ఏం లేకుండే, ఒకటి చిన్న బోరింగ్ మాత్రమే ఉండే. అది కూడా మేము అంటే స్కూల్లో నుంచి బయటకు వచ్చి బోరింగ్ దగ్గర నుంచి వాటర్ అయితే కొట్టుకొని తీసుకొని వెళ్ళే వాళ్ళం. ఇదైతే వరండా, ఇందులోనే మేము మధ్యాహ్నం అన్నం తినేవాళ్ళం. అక్కడనైతే మెనూ ఉంది, మధ్యాహ్నం మెనూ సండే నుంచి మండే వరకు ఏం ఏం తినాలి అనేది. ఇదైతే మా వరండాలో ఇవన్నీ అంటే కొన్ని రీకన్స్ట్రక్షన్ చేసిండ్రన్నమాట. కింద గచ్చు కానీ ఇవన్నీ, గచ్చు అయితే మేము ఉన్నప్పుడు వేరేది ఉండే, ఇప్పుడైతే మంచిగా అది పెయింటింగ్ కూడా పోయింది చూడండి. ఇట్లా మేము ఉన్నప్పటి నుంచి అయితే అట్లా ఉండే. మేము నైన్ మేము ఉన్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఉండే అవైతే. మాకు చెప్పిన సార్ అయితే దాస్ సార్, ఆ సార్ అయితే మంచిగా చెప్పేటోడు, అర్థం కాకపోయినా కానీ మళ్ళీ మళ్ళీ చెప్పేటోడు. ఆ సార్ ఉన్నప్పుడైతే మస్తు క్రేజీ ఉండే మా స్కూల్లో అయితే, మంచిగా అనిపించింది. ఇదైతే స్కూల్ బయట నుంచి, ఇవి కూడా వన్ ఇయర్ బ్యాకే కట్టించిండ్రన్నమాట. ఈ కాంపౌండ్ వాళ్ళు గేటు కానీ, ఈ స్కూల్లో ఏమైనా సంబంధించింది ఫర్నిచర్ కానీ దానికి సంబంధించింది అవన్నీ వన్ ఇయర్ బ్యాకే చేసిర్రు. చదువుకునేటప్పుడు అయితే ఫిఫ్త్ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అయితే ఉండే. మా స్ట్రెంత్ మొత్తం థర్టీ మెంబర్స్ వరకే ఉండేవాళ్ళం. ఇప్పుడైతే అంత లేదు, ఫోర్ మెంబర్సే ఎక్కువ. అందరు పెద్ద స్కూల్కి పోతాండ్రు. ఇంట్లో జెండా వెంకటపూర్లో ఉంటుంది అది, మాదైతే చిన్న గూడెం నాయకగూడెం అని. అందరు అక్కడికే, పిల్లలందరూ అక్కడికే పోతారు. ఇక్కడ ఒక ఫోర్ మెంబర్స్ మాత్రమే ఉంటారు. చూడండి, ఇదైతే మిషన్ భగీరథ. ఇక్కడ ఇవి మీ ఊర్లోనైతే మిషన్ భగీరథ నీళ్ళు అయితే వస్తున్నాయా? వస్తే చెప్పండి. మాకైతే కనుమరుగు అయిపోయినాయి ఆ నీళ్ళు మాత్రం అస్సలు రావట్లేదు. ఇదైతే ఇది మొత్తం స్కూల్ ఎంత నీట్గానైతే వన్ ఇయర్ బ్యాక్ మాత్రమే అయింది. మేము ఉన్నప్పుడు అయితే ఇట్లా ఏం లేకుండే. మా సార్ దాస్ సార్ అయితే మస్తు చెప్పేటోడు. మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఇప్పుడు మా చిన్నోడు ఇదే స్కూల్కి రావడం అనేది అయితే నాకైతే మస్తు అనిపించింది. సార్ లోపలనైతే ఇవన్నీ పెట్టిండు, యానిమల్స్కి సంబంధించిన గుణింతాలు కానీ ఆల్ఫాబెట్స్ అవన్నీ పెట్టిండ్రు. ఇట్లున్నాయి అన్నమాట లోపల. మేము ఉన్నప్పుడు కూడా పెట్టిండ్రు కానీ అవన్నీ మొత్తం జరిగింది. ఆ టేబుల్ మాత్రం మేము ఉన్నప్పుడు దాస్ సార్ తీసుకొచ్చిన ఆ టేబులే. ఇవన్నీ ఒక చైర్స్ మాత్రమే తీసుకున్నారు కావచ్చు కొత్తగా. ఇవి మొత్తం మేమైతే కూర్చునేటప్పుడు అయితే ఈ ప్లేస్ నాది, ఈ ప్లేస్ నాది అని అయితే మస్తు కొట్లాడేటోళ్ళం. ఆ జ్ఞాపకాలే వేరు చిన్ననాటి.
లంచ్ టైం అప్పుడైతే మా సార్ మస్తు గేమ్స్ ఆడిపించేటోడు, మంచిగా అనిపించేది. ఇప్పుడైతే నలుగురే ఉన్నారు కాబట్టి సార్ కూడా బోర్ కొడుతుంది. నేను కూడా పోయినా. ఈ చిన్న స్కూలే కానీ నలుగురు సార్లు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. అచ్చుడు పోడు. ఈ ఒక్కసారి మాత్రమే ఉన్నాడు. నలుగురు పిల్లలైనా కానీ చెప్తాండు. ఇక్కడనైతే ఇగో చిన్నోడైతే అస్సలు ఆగుతలేడు. ఒక చిన్న ఆయనని తీసుకొచ్చిండ్రు. సార్ అయితే అన్నీ నలుగురే ఉన్నారు కానీ స్కూల్ మొత్తం మంచిగా నీట్గానైతే ఉంచిండ్రు. కరెంట్ మేము ఉన్నప్పుడైతే కరెంటు కూడా లేకుండే, కరెంటు ఫ్యాన్ కానీ ఇప్పుడైతే కరెంటు ఫ్యాన్ మొత్తం ఉండే. నేను పోయినప్పుడైతే కరెంటు పోయింది, తర్వాత వచ్చింది నేను వీడియో తీసిన తర్వాత. ఈ సెల్ఫ్లలో ఉన్నాయన్నీ మా బుక్సే నేను చూసిన. ఆ రైటింగ్ చూస్తేనైతే మస్తు క్రేజీ ఉంటుంది. మాకైతే మస్తు నవ్వుకున్న పోతేనైతే ఫుల్ బాగా నవ్వొచ్చింది. ఆ బీరువాలోనైతే ఉన్నాయన్నీ మా క్లాస్ వాళ్ళ అందరి ఉన్నాయి. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఉన్న వాళ్ళందరూ ఉన్నాయి. అందరు రైటింగ్ చూసి అయితే మస్తు నవ్వుకున్నాం. మా చిన్నోడైతే ఇక్కడ ఎనిమల్స్కి సంబంధించింది మొత్తం చెప్తాడు. కొంచెం సారుని చూస్తేనే భయపడతాడు అన్నమాట. సార్ అంటే కొంచెం టీచర్ ఉంటేనైతే ఇట్రా నాని చాక్లెట్ ఇస్తా అని ఏదో బుజ్జగించి అయితే తీసుకునేది. ఇక సార్ సార్ కూడా రమ్మంటాడు కానీ వెళ్ళడానికి అయితే మస్తు భయపడతాడు అన్నమాట. ఇవైతే ఎనిమల్స్ మొత్తం చెప్పిండు. అక్కడ పిగ్గుని చూసి పిగ్గు మమ్మీ పిగ్గు మమ్మీ అని అయితే ఉరికొత్తాండు నా దగ్గరికి. మళ్ళీ అక్కడికే వెళ్ళిండు. మా చిన్నోడైతే మళ్ళీ అదే స్కూల్కి వెళ్ళడం అయితే నాకు నాకైతే మంచి అనిపించింది, మస్తు అనిపించింది చూడ్డానికైతే. అన్నీ చెప్తాండు. సార్ పిలిస్తే మాత్రం మీ పేరేంటి బాబు అని చెప్తే మాత్రం భయపడతాండు. కొంచెం భయం ఉంది. స్కూల్లో మాత్రం నేను ఉంటేనే ఉంటాండు. అంటే వన్ అవర్ అయినా టూ అవర్స్ అయినా కొంచెం భయపడతాండు, చిన్నోడు కదా ఇప్పుడే.